కలిగిన తల్లి అని. ఇక్కడ వాంఛితము అంటే రెండు రకాలు ఉంటాయి, స్వార్థము, నిస్వార్థము. ఇది అందరికీ తెలిసిందే, స్వార్థపరుడు నిస్వార్థపరుడు అని చాలామందిని మనం సంబోధిస్తూ ఉంటాం. స్వార్థము అనేది ఏంటంటే నాకు కావాలి, నాకే కావాలి అనేది. నిస్వార్థపరుడు అంటే అందరికీ కావాలి, దాంట్లో నేను ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే రకాలు. మూడవ రకం ఒకటి ఉంటుంది, వాడు నాశనం అయిపోవాలి, నాకు వచ్చినా రాకపోయినా పర్లేదు, వాడు బాగుపడకూడదు అనే రకాలు. ఆ మూడో రకం గురించి ఇక్కడ మాట్లాడదామా. అమ్మవారు కామిని అనే శబ్దం ఎక్కడ ఏ శాస్త్రంలో అయినా ఏ స్తోత్రంలో అయినా ప్రయోగింపబడితే అది నీ యొక్క సొంత విషయాలకు సంబంధించిన సుఖకరమైన విషయాలకి మాత్రమే తప్ప మి మిగతా ఎటువంటి విషయాలకి అది ఉండదు. అది దుర్గత నాశిని అని ముందరే అందుకే వాక్యం వాడారు. కాబట్టి నేను, నా పిల్లలు, నా భార్య, నా భర్త, వాళ్ళ మంచి, వాళ్ళకి మంచి జరగాలి అని కోరుకునే ఏదైతే ఇచ్చ ఉంటుందో దాన్ని అమ్మవారు సర్వఫలప్రదాయిని, అన్ని రకములైన ఫలి ఫలితాలని ఇచ్చి, అన్ని రకములైన ఫలాల్ని ఇచ్చి కాపాడుతుందిట. శాస్త్రమయే, ఇక్కడ శాస్త్రమయే అంటే ఏదైతే బద్ధీకృతమో, అంటే విధికి బద్ధీకృతమో, విధికి వశమైనదో ఆ సుఖాల్ని మాత్రమే. నేను ఇప్పుడు వెయ్యి కోట్లకు అధిపతిని అయిపోవాలి, వంద కోట్లకు అధిపతిని అయిపోవాలి అని కోరుకుంటే అది వచ్చేస్తుందా అంటే అసత్యం. అది ఒకవేళ భాగ్యంలో ఉంటే వస్తుంది, విధిలో ఉంటే వస్తుంది. విధి లేదు అనుకోండి అది రాదు. కానీ కోరిన కోరికకి ఒక కోటైనా రావాల్సిందే అనే ఒక నియమం ఉంటుంది. అమ్మవారిని దేవతారాధన చేసేటప్పుడు సంకల్పంలో ధర్మ, అర్థ, కామ్య, మోక్షము అని అడుగుతూ ఉంటాము. దాంతోపాటు క్షేమ, స్థైర్య, ధైర్య, వీర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇమ్మని చెప్పి సంకల్పంలో చెప్తూ ఉంటాం. వీటిల్లో ఏది ఇది కావాలి, ఇంత కావాలి అని సంకల్పం ఉండదు. కామనా పూర్తి చేసుకునే యోగం అయినా సరే, కామ కామ్యకర్మ అయినా సరే, నిష్కామ్యకర్మ అయినా సరే, నియమం ఏంటంటే నిష్కామ్యకర్మలో ఈశ్వరముద్దిశ్య ఈశ్వర ప్రీతయే అని చేస్తాము. కామ్యకర్మలో నా గురించి, నా కొరకై, నా పరివారం కొరకై అని కోరుతూ చేస్తాం. నాకు ఒక ఇల్లు యోగం ఉందంటే ఒక ఇల్లు అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఇంకొక ఇల్లు దొరుకుతుంది, అంతేకాని పది ఇల్లులు దొరికేస్తాయి ఇలాగా అతి ఆశ ఎక్కడా పనికిరాదు, అది ఇవ్వదు కూడా. అందుకే శాస్త్రమయే అని అంటారు. నియమబద్ధంగా విధికి అనుకూలంగా నీ భాగ్యాన్ని కొంత పెంపొందించి నిన్ను అనుగ్రహిస్తుంది అని అర్థం. దానికి తగ్గట్టుగానే నీ యొక్క ఆలోచన విధానాన్ని కూడా అమ్మవారు ఇస్తుంది. ఇక్కడ.